యా, నెక్స్ట్ సెగ్మెంట్ వచ్చేసి కరీంనగర్. Yeah, quite interesting. Karimnagar అనగానే మనకు పెద్ద పెద్ద లీడర్సే గుర్తొస్తూ ఉంటారు కాబట్టి మీకు అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కరీంనగర్ అనగానే ఖతర్నాక్ జిల్లా అని కూడా అంటారు. ఒక హాట్ సెట్ ఇది. సో ఇక్కడ నుంచి అయితే సిట్టింగ్ ఎంపీ అయిన బండి సంజయ్ మరోసారి బరిలోకి దిగారు. Then Congress నుంచి వెలిచాల రాజేందర్ రావు అండ్ బీఆర్ఎస్ నుంచి వినోద్ కుమార్ పోటీ చేశారు. అండ్ ఎన్నికల నోటిఫికేషన్ రాకముందు నుంచే బండి సంజయ్ ప్రచారం మొదలుపెట్టి ఆయన ఆల్రెడీ రేస్లో ముందున్నారు. అర్బన్ ఓటింగ్తో పాటుగా యువతలో క్రేజ్ ఉండడం కూడా బండి సంజయ్కు చాలా కలిసొచ్చే అంశాలు. అండ్ మోడీ రామాలయం ఎఫెక్ట్ కూడా ఉంటుందని ఆయనైతే ఆశలు పెట్టుకున్న సిచ్యువేషన్. అండ్ కాంగ్రెస్ క్యాండిడేట్ను లేట్గా ప్రకటించడం ఆ పార్టీకి చాలా మైనస్ అని కూడా ఒక టాక్ వినిపిస్తుంది. యా, because నిజంగానే ఇవన్నీ కూడా కీ పాయింట్స్. ఇప్పుడు కరీంనగర్ అనగానే ఎవ్వరు గుర్తురారు, బీజేపీకి గతంలో ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్. సో ఆయన సిట్టింగ్ ఎంపీ, బట్ మొన్నటి ఎలక్షన్స్లో మరి ఆయననే కదా పోటీ చేసిర్రు. మరి కరీంనగర్ నుంచి అసెంబ్లీ నుంచి అక్కడ గెలవనైనా ఇక్కడ ఎట్లా గెలుస్తారు అనేది కూడా ఒక చర్చ ఉంది.
కరీంనగర్ అసెంబ్లీ. మ్యామ్, ఇప్పుడు ఇది అసెంబ్లీ ఎలక్షన్కి వచ్చేటప్పటికి ఎలక్షన్ మనకు అసెంబ్లీ టైంలో కాంగ్రెస్ వేవ్ అనేది ఉండే. At the same time BJP కొంత సొంత ఫేస్ అయితే లేదు, స్టేట్ బీజేపీకి సొంత ఫేస్ లేదు. సెంట్రల్కి వచ్చేటప్పటికి సెంట్రల్ ఎలక్షన్ కావచ్చు, రామ్ మందిర్ ఎఫెక్ట్ కావచ్చు, మోడీ మేనియా కావచ్చు, ఇవన్నీ అరవింద్ మన బండి సంజయ్ గారికి కలిసి వచ్చే ఈక్వేషన్స్ కాబట్టి కొంత ఎడ్జ్ అనేది ఉంటుంది. సో ఇక్కడ కరీంనగర్ సెగ్మెంట్కి వచ్చేంత వరకు మోస్ట్లీ ఈయననే గెలవడానికి ఆస్కారం ఉంది. కానీ కొంత ఓట్స్ అనేటివి డిఫర్ అయినాయి. కాంగ్రెస్ ఒకవేళ చాలా ఎర్లీగా క్యాండిడేట్ అనౌన్స్ చేసి ఉంటే మాత్రం అది టఫ్ అనేది చాలా నెక్ టు నెక్ వెళ్తుండే.
టఫ్.
It's like 20,000 plus or minus ఉంటే ఎవరైనా బయటపడితే 20,000 బిలోతో ఉంటే బయటపడితే పడే ఈక్వేషన్ లాగా ఉండేది. ఇప్పుడు వచ్చేంత వరకు అయితే కరీంనగర్ అండ్ వేములవాడలో ఈయన కంఫర్టబుల్గా ఉన్నాడు, ఈయన ఓట్ బ్యాంక్ అనేది కంఫర్టబుల్ ఉంది. వేరే సెగ్మెంట్స్లో పొన్నాల లక్ష్మి, పొన్నం ప్రభాకర్ గారు ఆయన నెత్తి మీద వేసుకొని ఎలక్షన్ పనిచేస్తున్నారు. సో ఆయన కొంత ఇంప్లికేట్ చేసినారు. సో రూరల్లో కొంత కాంగ్రెస్కి డివైడ్ అయినారు. సో చూడాలి. కానీ బీజేపీ కంఫర్టబుల్, కాంగ్రెస్ అయితే టఫ్ ఫైట్ ఇచ్చింది.
బీజేపీ అయితే కంఫర్టబుల్. అచ్చా, ఓకే. మరి బీఆర్ఎస్ పొజిషన్ ఏంది? వినోద్ కుమార్ అయినా పోటీ చేస్తున్నారు అండ్ అక్కడే రిప్రజెంటేషన్ ఎవరు చేస్తున్నారు అంటే కేటీఆర్ ఉన్నాడు అక్కడే. అయినా ఎట్లాంటి ప్రభావం చూపించలేదా కరీంనగర్లో?
అంటే కరీంనగర్కి వచ్చేంత వరకు అయితే సిరిసిల్లలో కంఫర్టబుల్ ఓట్స్ అయితే వస్తాయి. సిరిసిల్ల అంతే, అంతకు మించి అయితే ఏమి ఉండవు.
అచ్చా, ఓకే.
ఎందుకంటే right person but wrong timing అనేది ఉన్నది.
అచ్చా అచ్చా, ఓకే ఓకే.
సో రాంగ్ టైంలో ఉన్నాడు ఆయన, అది ఆయనకు మైనస్ అవుతుంది.
ఇప్పుడు బండి సంజయ్ మానియా ఎట్లా అంటే రాష్ట్ర అధ్యక్షుడు లేకపోయినప్పటికీ కూడా ఆయన మానియా అట్లనే కంటిన్యూ అయిందా? What are the plus points? కొంత ఆయన కూడా సమన్వయం చేసుకోరు, ఆయనకిచ్చి ఆయన్నే ఉంటారు, ఇట్లాంటిది కూడా చాలా నడిచింది కదా.
ఆయన మీద ఉంది.
సో అయినా సరే ఈసారి గెలుపొందుతారా? ఇప్పుడు ఒకవేళ బండి సంజయ్ గెలిస్తే కేంద్ర మంత్రి అవుతారా?
కేంద్ర మంత్రి అంటే నాకు తెలియదు కదా.
అది బీజేపీ కోర్ కమిటీకి సంబంధించిన విషయం.
ఓకే, యా,
కాకపోతే బండి సంజయ్ గారు ఆయనకు ఇది ఒకటి ప్లస్ ఏంటంటే డౌన్ టు ఎర్త్ ఉంటారు, ఎవరు వెళ్ళినా కానీ ప్రశాంతంగా మాట్లాడతారు.
అచ్చా,
మైనస్ ఏంటంటే ఆయనను వ్యతిరేకించే వర్గం గిట్ట బీజేపీలో ఉన్నది. సో అది ఆయనకు బి తెలుసు. సో ఇది కొంత కాన్ఫ్లిక్ట్ అవుతుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే క్యాడర్ ఓటింగ్ కంటే ఎక్కువ న్యూట్రల్ ఓటింగ్ ఎక్కువ ఉన్నది కరీంనగర్లో. బండి సంజయ్ అనే వ్యక్తికి న్యూట్రల్ ఓట్స్ ఎక్కువ పడతాయి. మనకు ప్రతి కాన్స్టిట్యున్సీలో న్యూట్రల్ ఓట్స్ ఉంటాయి. ఈ న్యూట్రల్ ఓట్స్ బాగా బండి సంజయ్ని చూసి ప్రభావితం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఆయన గెలవడానికి ఆస్కారం ఉంది.
ఓకే,
క్యాడర్ దగ్గర చాలా తక్కువ ఓట్లు ఉంటాయి. ఎందుకంటే ఆర్గనైజేషనల్లీ బీజేపీ అనే పార్టీ ఈటల రాజేందర్ రాకపోతే థర్డ్ కాన్స్టిట్యున్సీ ఈట ఉండకపోతుండే. ఎందుకంటే వేములవాడ అండ్ కరీంనగర్ దాటి బీజేపీ క్యాడర్ అనేది లేదు.
అవును,
సో ఇది వాళ్ళకి మైనస్ అవుతుంది. అండ్ ఇక్కడ మరి క్యాడర్ లేనప్పుడు మరి ఓట్లు ఎడికైనా వస్తాయి క్యాడర్ దగ్గర. సో ఇక్కడ టర్న్ కావడానికి మేజర్ రీజన్ ఏంటంటే న్యూట్రల్ ఓట్స్ అనేవి బండి సంజయ్ సైడ్ ఉండడం కొంత వాళ్ళకి అడ్వాంటేజ్ అయింది.
అవును అవును. ఇప్పుడు కరీంనగర్లో కాంగ్రెస్ కూడా టఫ్ ఫైట్ ఇచ్చింది అని చెప్తున్నారు. ఒకవేళ నిజంగానే ఎర్లీగా ఒకవేళ క్యాండిడేట్ని ఒకవేళ ప్రకటించుంటే అంటే గెలిచే ఛాన్సెస్ కూడా ఉంటుండేనా మరి? అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి.
అంటే ఇక్కడ కాంగ్రెస్ ఒకటి లేట్గా క్యాండిడేట్ అనౌన్స్మెంట్ ప్లస్ క్యాండిడేట్ ఈయనకంటే ప్రవీణ్ రెడ్డి బెస్ట్ ఆప్షన్ ఉండే.
ఓహోహో,
సో ఆయనకి ఇచ్చుంటే మాత్రం బండి సంజయ్ గెలవడానికి ఆస్కారమే ఉండకపోతుండే. ఆ లేట్గా అనౌన్స్మెంట్ చేసినా కానీ ప్రవీణ్ రెడ్డి గారు టఫ్ ఫైట్ ఇస్తుండే అండ్ గెలవడానికి ఛాన్సెస్ ఆయననే తెచ్చుకుంటుండే.
అచ్చా అచ్చా, ఓకే
ఇక్కడ ఈ ఈక్వేషన్ కావడము కొంత వాళ్ళకు ఈ రెండు మైనస్ అయినాయి,
ఓకే. అది బీజేపీకి కావచ్చు, లేదంటే బండి సంజయ్కి ప్లస్ అయింది, అంతేనా?
ప్లస్ అయింది అంతే.
యా, ఆల్మోస్ట్ ఇక అక్కడ మాత్రం కరీంనగర్ సీట్ మాత్రం పక్కాగా బండి సంజయ్దే అనేది అయితే ఇప్పుడు చాలా మటుకి చాలా సర్వేస్ are విశ్లేషణలు మాత్రం అదే చెప్తున్నాయి.